Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. 119వ కీర్తన 103వ చరణము. ఈ ఉదయకాలంలో దేవాతి దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. భక్తుడైన దావీదు అంటున్నాడు, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి అని. జిహ్వ అంటే నోటిలో ఉంటుంది. ఏదైనా ఇష్టమైనది చూసినప్పుడు తినాలి అని నోరు ఊరుతుందే, ఆ సమయంలో వచ్చు దానిని జిహ్వ అంటారు. అందుకే భక్తుడు అంటున్నాడు, నీ వాక్యము నా జిహ్వకు మధురముగాను తేనె కంటే తీపిగా ఉన్నది అని. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, అది నా త్రోవకు వెలుగై ఉన్నది అని. దేవుని వాక్యము మనకు మధురముగా ఉందో లేదో ఆలోచించుకొనండి. ప్రతిరోజు వింటున్నాం కదా, దేవుని వాక్యమే నీకు సంతోషంగా మధురముగా అనిపిస్తే ఆ వాక్యానికి మనం లోబడతాం. నీకు తెలుసో తెలీదో కానీ దేవుని వాక్యం నీ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. వాక్యము దేవుని సేవకుల ద్వారా మనం వినినప్పుడు ఇది మనుషుల ద్వారా వచ్చే వాక్యమే అని ఎంచక నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని అంగీకరించితిరి అని వాక్యం సెలవిస్తుంది. వాక్యమును వింటాం కానీ ఆచరించం. విశ్వాసులలో వాక్యానికి లోబడని వారు చెవిని హృదయాన్ని ఇవ్వక పెడచెవిని పెడుతున్నారు అంటే అది మనుషులే కదా అని భావిస్తున్నారు. అదే తెస్సలోనికా సంఘం అయితే పౌలు అంటున్నాడు, ఇది దేవుని వాక్యమని వారు అంగీకరించారు కనుక మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని అంటున్నారు. వాక్యం మీద ఆశ, వాక్యము కొరకు పరిగెత్తే అనుభవం నీకు లేదు అంటే అది దేవుని వాక్కు అని నీ హృదయం గ్రహించడం లేదు. ఆ వాక్యమే మీలో కార్యసిద్ధి కలుగజేసేది. ఇంకా నీ హృదయం బండబారిందంటే, ఇంకా వాక్యానికి లోబడక జీవిస్తున్నావు అంటే ఆ వాక్యం నీవు వినడం లేదు, ఆచరించడం లేదు. వాక్యమును వింటున్నారా, గ్రహిస్తున్నారా, లోబడుతున్నారా? ప్రియ సహోదరుడా సహోదరి, వాక్యం మనసారా వినేవారు ఎంతమంది, ఆచరించేది ఎందరు? కృంగిన నిన్ను బలపరిచేది, దుఃఖములో ఉన్న నీకు సంతోషాన్నిచ్చేది, నిబ్బరాన్నిచ్చేది నా దేవుని వాక్యమే. గొప్ప ఉపద్రవములో కూడా, శ్రమలలో, అవమానాలలో వారు ఆ వాక్యాన్ని సాత్వికమైన మనస్సుతో అంగీకరించారు. వాక్యం నెమ్మదినిస్తుంది, వాక్యం ధైర్యాన్నిస్తుంది. వాక్యం చదువుతూ ఉంటే ఆత్మ బలాన్ని పొందుకుంటాం. వాక్యం నీవు ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. వాక్యం పాపము చేయకుండా అడ్డుపడుతుంది.
అట్టి వాక్య జ్ఞానం దేవుడే మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.